Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో చీజ్ కేక్ విత్ ఫ్రూట్స్ జామ్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. తర్వాత ఇది digest biscuits, cream, vanilla essence, cheese cream and butter. This is powder sugar. ఇది మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నేనైతే ఇక్కడ ఈ బిస్కెట్స్ని పౌడర్ చేసుకొని అందులో బటర్ కరిగించి కలిపి ఒక పైరెక్స్లో పెట్టుకున్నాను. మీకు కావాలంటే కప్ కేక్లో కూడా పెట్టుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే రెండు విధాలుగా చేస్తున్నాను. ఒకటి వచ్చేసి బైరెక్స్లో, ఇంకోటి వచ్చి కప్ కేక్స్లో. అవి నేను తర్వాత చూపిస్తాను. కానీ ఆ జస్ట్ వీడియో మిస్ అయింది, నెక్స్ట్ టైం చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు క్రీమ్ ఎలా చేసుకోవాలో, అది స్టఫింగ్ ఎలా ఫిల్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? ఇది cream cheese five hundred grams ఉంటుంది. ఇది కుకింగ్ క్రీమ్, అంటే స్వీట్స్ కూడా వాడుకోవచ్చు. ఇది టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంది. ఇదైతే వెనిలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇదైతే పౌడర్ షుగర్ ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది బీట్ చేసుకుని క్రీమ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కుకింగ్ క్రీమ్ వేస్తున్నాను. తర్వాత పౌడర్ షుగర్ అండ్ ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది తిరిగి మనం బీట్ చేసుకోవాలి థిక్ క్రీమ్ వచ్చేంత వరకు. ఓకేనా? క్రీమ్ ఇలా థిక్గా తయారు చేసుకోవాలి. ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉన్న స్టఫింగ్ అండి. ఇది రెడీమేడ్గా తీసుకొచ్చింది మా మేడం. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఎలా ఫిల్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే నేను కప్ కేక్స్ కింద చిన్నవి చేస్తున్నాను. ఇదైతే పెద్ద బైరెక్స్లో చేస్తున్నాను. ఓకేనా? ఇలా సమానంగా వచ్చేటట్టు మనం దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సమానంగా వేసుకున్నప్పుడు మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా ఇందులో వేసి మనం ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు చల్లగా ఉంటుంది. వేసవికాలం కదా, ఇక్కడ చల్లగా ఎక్కువ తింటారు. సో వీళ్ళ కోసం ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇందులో మనం ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. మనకు కావాలంటే మ్యాంగో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇండియాలో మ్యాంగో ఇప్పుడు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మ్యాంగో ఫ్లేవర్తో ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో నేను పైన కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఇలా నిమ్మకాయ తురిమి ఆ స్కిన్ కొంచెం డస్ట్ వేస్తున్నాను. అప్పుడు మంచి ఫ్లేవర్, మంచి స్మెల్, టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదైతే చిన్న చిన్న కప్పులు చేశాను. బయట కొనే వాటి కంటే ఇంట్లో చేసుకొని తినేటివి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇంట్లో ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు. మన ఇంట్లోనే మనకు హెల్త్కి ఏదో ఇంపార్టెంటో అవే చేసుకుంటాం కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వావ్, చూసారా ఎలా రెడీ అయిపోయిందో కేక్స్.